రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ కొత్త సీఎంగా అతీషిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మంత్రి అతీషి వైపే ఆప్ ఎమ్మెల్యేలు మొగ్గు చూపారు. ఇవాళ సాయంత్రం ఇప్పటి వరకు ఉన్నటువంటి సీఎం కేజ్రీవాల్ రాజీనామా చేయనుండగా న్యూ సీఎంగా అతీషి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా ఆతిషిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మంత్రి ఆతిషి వైపే ఆప్ ఎమ్మెల్యేలు మొగ్గు చూపారు. ఇవాళ సాయంత్రం కేజ్రీవాల్ రాజీనామా చేయనుండగా కొత్త సీఎంగా అతీషి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. పూర్తి అప్డేట్స్ మా ఎడిటర్ శ్రీకాంత్ వారు తెలుసుకుందాం. రైట్ శ్రీకాంత్, ఎన్నో ప్రశ్నల నడుమ ఈ రోజు కొత్త సీఎం పేరైతే బయటకు వచ్చింది. సాయంత్రం ఇప్పటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి ఆ కేజ్రీవాల్ రాజీనామా చేయబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Yes Asha, good morning. అంటే అందరికంటే ముందే ఈ ఢిల్లీ రాజకీయాలకు సంబంధించి నిన్న పిఎసి సమావేశం ఏదైతుందో ఆ సమావేశం జరుగుతున్న టైంలోనే అతీషి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారంటూ కూడా ముందే మనం చెప్పడం జరిగింది. అనుకున్నట్టుగానే ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవుతూ అరవింద్ కేజ్రీవాల్ అతీషి వైపు మొగ్గు చూపారు. సో ప్రస్తుతం విద్యా, పీడబ్ల్యూడి అట్లాగే పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి అతీషిని ఢిల్లీ కొత్త సీఎం గా కేజ్రీవాల్ ని కూడా జరిగింది. అతీషికి మొత్తం అందరూ ఆ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా కలిసి అతీషిని సీఎం గా ఎన్నుకున్నారు. ఇవాళ సాయంత్రం కేజ్రీవాల్ రాజీనామా చేయబోతున్నారు. సో రాజీనామా చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు సాయంత్రం లెఫ్టినెంట్ గవర్నర్ ను కలిసి కేజ్రీవాల్ రాజీనామా లేఖనివ్వబోతున్నారు. మద్యం కుంభకోణం కేసులో ఇటీవలే బెయిల్ పైన విడుదలైనటువంటి కేసీఆర్ కేజ్రీవాల్ అంటే రెండు రోజుల్లో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నా అంటూ కూడా ఒక సవాల్ విసరడం జరిగింది. విసిరిన నేపథ్యంలోనే చాలా మంది పేర్లు కూడా వినిపించాయి. దాంట్లో మరి ముఖ్యంగా మనీష్ సిసోడియా పేరు వినిపించింది. మనీష్ సిసోడియాతో పాటు సునీత కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్ వాళ్ళ భార్య సునీత కేజ్రీవాల్ పేరు కూడా వినిపించింది. అతీషి పేరు వినిపించింది. అతీషితో పాటు గోపాల్ రాయ్ అట్లాగే కైలాష్ గెహ్లాట్ పేరు కూడా వినిపించింది. సో అందరూ కూడా కీలకమైనటువంటి పేరు ఉన్నటువంటి నేతలే, పలుకుబడి ఉన్నటువంటి నేతలే. సో ఇట్లా నేపథ్యంలో సునీత కేజ్రీవాల్ పేరు ప్రచారంలోకి వచ్చినా కానీ ఒకవేళ అదే గనక నిర్ణయం తీసుకుంటే కేజ్రీవాల్ కు ఇంకా భారీ ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంటా ఉంటుంది. ఎందుకంటే తనకు పదవి వ్యామోహం ఉంది, తన కుర్చీని పేరుకు రాజీనామా చేసి భార్యకి ఇచ్చారు, వెనక నుండి తనే పార్టీ నడిపి పాలన నడిపిస్తారు అన్నటువంటి పేరు వస్తుంది. కాబట్టి వీటన్నింటి నేపథ్యంలో అందరి మద్దతు కూడగట్టుకొని అతిషిని ఈరోజు వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది ఢిల్లీ ముఖ్యమంత్రిగా.
సో ఢిల్లీ ముఖ్యమంత్రిగా మరి కాసేపట్లో అతిషి పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు. విధాన సంస్కరణలు, సామాజిక సమస్యలపైన అతిషి చాలా డైనమిక్ గా వ్యవహరిస్తా ఉంటారు. మరి ముఖ్యంగా ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరవింద్ కేజ్రీవాల్ ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎప్పుడైతే మార్చి ఇరవై ఒకటో తేదీ రోజు అరెస్ట్ చేయడం జరిగిందో అప్పటి నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవహారాలన్నీ కూడా తానే చూశారు. కార్యకర్తలందరికీ అండగా నిలిచారు. ప్రభుత్వాన్ని కూడా ముందుండి నడిపారు. అరవింద్ కేజ్రీవాల్ కు నమ్మిన బంటుగా ఉంటారు అతిషి. అంతేకాదు, కేబినెట్ మంత్రుల్లో ఆమెకు దరిదాపు పద్నాలుగు శాఖలు కూడా ఆమె బాధ్యత వహిస్తున్నారు. విద్యాశాఖకు మంత్రి అతిషి ఉన్నారు, ఆర్థిక శాఖకు మంత్రిగా అతిషి ఉన్నారు.
శ్రీకాంత్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం లైన్ లో వెయిట్ చేయండి. బ్రేక్ తీసుకుని మళ్ళీ దీని గురించి మాట్లాడదాం. షార్ట్ బ్రేక్ తీసుకుందాం. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా ఆతిషిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మంత్రి ఆతిషి వైపే ఆప్ ఎమ్మెల్యేలు మొగ్గు చూపారు. ఇవాళ సాయంత్రం కేజ్రీవాల్ రాజీనామా చేయనుండగా కొత్త సీఎంగా ఆతిషి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.